Welcome to studio for news. ఆరోగ్య ప్రధాత ప్రత్యక్ష నారాయణ అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వేడుకలను వైభవంగా నిర్వహించారు ఎమ్మెల్యే శంకర్ నగరంలోని అరసవల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో సూర్య నమస్కారాలను జిల్లా అధికారులు సోమవారం నిర్వహించారు ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నిలిచారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలిసారి రాష్ట్ర పండుగ గుర్తింపు తెచ్చుకున్న రథసప్తమి వేడుకలను మూడు రోజుల పాటు ఘనంగా జరిపి మూడు తరాలు గుర్తు విధంగా నిర్వహించుకోవాలన్నారు వేడుకల్లో చిక్కోలు ఆధ్యాత్మిక చరిత్రలో ఒక నిలిచిపోవాలని ఆకాంక్షించారు రథసప్తమికి ముందుగా సూర్య నమస్కారాలు చేసిన జిల్లా అధికారులు అభినందనలు తెలిపారు రథసప్తమి రోజుల్లో సుమారు ఐదు వేల మందితో ఎనభై అడుగుల రోడ్డులో రికార్డు స్థాయిలో సూర్య నమస్కార కార్యక్రమం ఉంటుందని చెప్పారు సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ జేసి పర్మాన్ అహ్మద్ ఖాన్ ఇతర జిల్లా అధికారులు ఆర్జీఓలు ఆలయ అర్చకులు ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు

కేటెన్షన్ లో నిలబడండి నాన్నా రైట్ హ్యాండ్ లేపారు కదా లెఫ్ట్ సైడ్ వన్ ఆ స్ట్రెచ్ అవుతున్న లెఫ్ట్ సైడ్ అవది వెస్ట్ రీజియన్ని గమనించండి టూ డం స్ట్రైట్ స్ట్రెచ్ ఆల్ యువర్ మజిల్స్ ఈచ్ అండ్ ఎవర్ నర్ స్ట్రెచ్ అండ్ స్ట్రైక్ డౌన్ నవ్ లెఫ్ట్ హ్యాండ్ డౌన్ ఆసన బ్యాక్ ఏక్ తో ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి ఓకేనా అండ్ ఏ కాప్సిట్

Asana. One leg forward.

ఈ హరిచంద్ర మహామద్ర అంటే ఇలా ఇలా మీ మోసాలంటే పెట్టుకు అందరూ శుభ్రంగా ఉందా పిలిచిన వాళ్ళు కూడా ధ్యానం చేస్తా మంచిది ధ్యానం చేయబడుతారు తీసుకున్నాను बाधा आने मोम नमः सादर मुझे भी समय न स्वास्थ्य ये एवं

చర్యలు తీసుకోవడం జరిగింది దీనికి ఒక నాలుగో తేదీన అది మే దర్శన కార్యక్రమంతో పాటు రెండో తేదీన మూడో తేదీన కూడా ఈ ఫెస్టివల్స్ మనం సెలబ్రేట్ చేస్తాం దీంట్లో మరి ముఖ్యంగా రెండో తేదీన ఒక స్టార్టింగ్ ప్రోగ్రామ్ మాస్ ఐదు వేల మినిమం ఐదు వేల ఇంటి దగ్గర కానీ లేకపోతే మీరు పొద్దున మార్నింగ్ వాక్కి వెళ్తారు మీ మార్నింగ్ వాక్ గ్రూప్స్తో పాటు అలాగే మా స్కూల్స్లో కాలేజెస్లో ప్రతి చోట్ల రోజు పొద్దున సూర్య నమస్కారం చేసి ట్రైనింగ్ చేసి మన సెకండ్ నా మాస్ ప్రోగ్రామ్కి అందరూ రావాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దీంట్లో కూడా అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్లో ట్రైనర్స్తో పాటు అక్కడ ప్రాపర్గా ఎల్ఈడి స్క్రీన్స్ అక్కడ యోగా ఇన్స్ట్రక్టర్స్ ఇది కాకుండా మైక్ అండ్ సౌండ్ సిస్టమ్ ఒక ఈ మస్కారం చేయాలి అనే మనం అనుకున్నాం కాబట్టి ఈ రోజు ఈ కాన్సెన్ట్రేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ ఒక టెంపుల్ లో కాకుండా శ్రీకాకుళం సిటీలో కాకుండా ఎంటైర్ జిల్లా ప్రతి ఒక్క విలేజ్ లో ప్రతి ఒక్క వార్డు ప్రతి ఒక్క స్కూల్ సచివాలయం సిబ్బంది కూడా నేను నేను చెప్పాను ప్రతి రోజు దయచేసి ఈ రోజు నుంచి సూర్య నమస్కారం చేయాలి ఇన్ఫాక్ట్ కొన్ని కూడా పురం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సారీ మున్సిపాలిటీ నుంచి అక్కడ పొందిన వర్కర్స్ కూడా చేయించాల చాలా చాలా సంతోషం చాలా సంతోషం ఇది కాకుండా మూడు రోజులు చాలా పెద్ద పండుగ లాగా మనం మనం ఇప్పుడు ఈసారి మనం చేయబోతున్నాం రెండో తేదీన మన మాస్ సూర్య నమస్కారంతో ప్రారంభించుకొని అక్కడ క్రీడా బోర్డులు కూడా మనం పెడతాం అది మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో మనం మనం పెడతాం ఇది కాకుండా ఒక కూడా రెండో తేదీన మనం పెడతాం కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా రెండో తేదీన మనం అదే మెయిన్ వెన్యూ అంటే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ అండ్ పార్కింగ్ ప్లేస్ కేవీ రామమూర్తి స్టేడియం ఇది కాకుండా మూడోది ఏదైనా కూడా కొన్ని ఇంకా క్రీడా పోటీలు జరుగుతాయి ఫైనల్ జరుగుతాయి బట్ కానీ థర్డ్ ఈవినింగ్గా ఒక మంచి సెలబ్రిటీ మన శ్రీకాకుళం జిల్లాకి తీసుకువచ్చి వాళ్ళ ద్వారా ఈ సాంస్కృతిక కార్యక్రమం చేయాలని మనం అనుకున్నాము ఇది కాకుండా తర్వాత మూడు రాత్రి నుంచి పన్నెండు నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి అదే ఫోర్త్ రాత్రి వరకు దర్శనాలు కంటిన్యూ అవుతాయి సో కాబట్టి డేస్ చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ చాలా మంచి మంచి ప్రోగ్రామ్ పెడతాం ఇది కాకుండా కొన్ని స్పెషల్ అట్రాక్షన్స్ అంటే ఒక హెలికాప్టర్ రైడ్ కూడా ప్రజల కోసం అంటే డేస్ కూడా మనం ఈ డస్ట్బిన్ దగ్గర ఒక హెలిప్యాడ్ ఉంది అక్కడ కూడా కన్సల్ పర్మిషన్ టెంపుల్లో ఈ మన టెంపుల్లో మనం ఈ బట్రీ తరగ ప్రోగ్రామ్కి అందరూ వచ్చారు వ్యక్తిత్వం మరి ముఖ్యంగా వచ్చారు మరి మీడియా మిత్రులు కూడా వచ్చారు నెక్స్ట్ టైం దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా కెమెరా కొద్దిగా పక్కన పెట్టేసి మీరు కూడా సూర్య నమస్కారం చేస్తే చాలా బాగుంటుంది అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సో కాబట్టి దయచేసి అందరూ ఈ వన్ వీక్ జస్ట్ వన్ వీక్ మీరు సిక్స్ డేస్ సూర్య నమస్కారం చేస్తే సెకండ్న అందరూ చాలా బాగా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు నిజంగానే పార్టిసిపేట్ చేయొచ్చు నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ టెంపుల్ అథారిటీస్కి మరీ ముఖ్యంగా ఇక్కడ యో గారికి ఎమ్మెల్యే గారికి మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి క్రీడా మిత్రులకి పెద్దగా అందరికీ థ్యాంక్స్ చెప్తూ సేవా థ్యాంక్ యూ